పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ 24వ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 11వ వచనం నుండి 26వ వచనం వరకు, లూకా సువార్త 24వ అధ్యాయము 35వ వచనం నుండి 48వ వచనం వరకు ఈనాటి సువిశేష పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. అప్పుడు వారు కూడా మార్గమధ్యమున జరిగిన సంఘటనలను వివరించి ఆయన రొట్టెను విరచినప్పుడు వారు ఎట్టు గుర్తించినది తెలిపిరి. వారు ఇట్లా ముచ్చటించుకొనుచుండగానే యేసు వారి మధ్య నిలిచి, మీకు శాంతి కలుగునుగాక అనెను. వారు భయభ్రాంతులై భూతమును చూచినట్లు భావించిరి. అప్పుడు యేసు వారితో ఇట్లనెను, మీరు ఎందులకు కలవరపడుచున్నారు? మీ మనస్సులలో సందేహములు ఎలా కలుగుచున్నవి? నా కాళ్లను చేతులను చూడుడు, నేను ఆయననే, నన్ను తాకి చూడుడు. ఈ విధముగా భూతములకు ఎముకలు మాంసము ఉండవు. ఆయన ఇట్లు పలికి వారికి తన చేతులను కాళ్లను చూపగా వారు ఆనందాశ్చర్యములతో విభ్రాంతులై విశ్వసింపరైరి. అప్పుడు ఆయన, మీ వద్ద తినుటకేమైనా ఉన్నదా అని అడిగెను. వారు ఆయనకు కాల్చిన చేప ముక్కను ఇచ్చిరి. యేసు దానిని తీసుకొని వారి ఎదుట భుజించెను. ఆయన మరలా ఇట్లు వారితో, నేను మీతో ఉన్నప్పుడు మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథములోను కీర్తనల గ్రంథంలోను నన్ను గూర్చి వ్రాయబడినదంతయు నెరవేరవలయునని మీతో చెప్పిన మాటలు నెరవేరినవి అని చెప్పెను. అప్పుడు లేఖనములు అర్థమగునట్లు వారికి బుద్ధి వికాసం కలుగచేసి ఇట్లు చెప్పెను, క్రీస్తు కష్టములను అనుభవించుననియు మూడవ రోజున మృతులలో నుండి లేచుననియు యెరూషలేము మొదలుకొని సకల జాతులకు ఆయన పేరట హృదయ పరివర్తనము పాప క్షమాపణ ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది. వీనికి అన్నిటికీ మీరే సాక్షులు. ఇదిగో నా తండ్రి చేసిన వాగ్దానమును మీకు అనుగ్రహించుచున్నాను. కానీ మీరు పైనుండి శక్తిని పొందినంత వరకును నగరముననే ఉండుడు. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియా స్నేహితులారా, ఈనాటి సువార్త పఠనాన్ని మనం క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం, తనను తాను ఇరుకుపరుచుకోవడం. ధ్యానాంశం: నీవు ఒంటరివి కావు, ఉత్థాన ప్రభు నీతో ఉన్నాడు. కష్టాల కడగండ్లలో జీవితము కృంగిపాటుకు గురి అవుతుంది. ఆకస్మిక విపత్తులు మనల్ని అయోమయం పరిస్థితిలోనికి నెట్టివేస్తాయి. జీవితం చీకటిమయమవుతుంది. ఊహించని మార్పులలో ఆశలు అడుగంటిపోయి చిక్కుల్లో పడి ఒంటరితనంలో ఉన్న మనకు చిమ్మ చీకటి అలుముకుంటుంది. ఎవరు కనిపించరు, ఎవరు సహాయం పడరు. ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి? ఇలాంటి పరిస్థితులు ఖచ్చితంగా ఏదో ఒక సమయాన ప్రతి ఒక్కరి జీవితంలో తారసపడి ఉండవచ్చు. ఇలాంటి సామాన్య పరిస్థితులు యేసు ప్రభు శిష్యులకు కూడా ఎదురవటం జరిగింది. యేసు ప్రభు దైవ కుమారుడిగా ఈ లోకంలోనికి వచ్చాడు. దైవ రాజ్యాన్ని గురించి బోధించాడు. శిష్యులను ఎన్నుకున్నాడు, వారిని నడిపించాడు. చివరికి వారు భావిస్తున్న జీవితం కాకుండా అనూహ్యంగా చోటు చేసుకున్న పరిస్థితుల్లో యేసు ప్రభు ఈ లోకము నుండి కనుమరుగవటం వారు జీర్ణించుకోలేకపోయారు. ఆయన ఈ లోకంలో ఏది చెప్పాడో అవన్నీ మరచిపోయారు. తాను మరణించి మూడవ నాడు సజీవుడై మగ్దల మరియమ్మకు కనిపించిన ఆ సందేశాన్ని ఆమె తన శిష్యులకు వినిపించినను వారు నమ్మలేకపోయారు. మేము ఒంటరి వారమయ్యాము, మాకు ఏ దిక్కు లేదు అని కలవరపాటు పడుతున్న సమయంలో మానవ బలహీనతను ఎరిగిన దేవుడు మళ్ళీ వారికి దర్శనమిచ్చాడు. అశాంతిలో, ఆందోళనలో, ఒంటరితనంలో నిండిపోయిన వారి బ్రతుకులను మీకు విశ్రాంతి కలుగునగాక అని వారిని దీవించాడు. వారికి ధైర్యమిచ్చాడు. వారి జీవితాన్ని కాంతిమయం చేశాడు. అంతేకాదు, ఇంకా నమ్మకం కలిగించటానికి వారు ఇచ్చిన కాల్చిన చేప ముక్కను ఆయన వారి ఎదుట భుజించాడు. ధర్మశాస్త్రంలో, ప్రవక్తల గ్రంథాలలో, కీర్తనల గ్రంథాలలో తనను గూర్చి చెప్పబడిన వాటిని వివరించాడు. నేడు మన జీవితంలో కూడా మనం గమనించినా గమనించకపోయినా ఆ ఉత్థాన ప్రభు మనలోనే ఉన్నాడు, ఉంటాడు. చాలాసార్లు మనం కూడా ప్రభు శిష్యుల వలె సందేహిస్తాం. దేవుడు మనల్ని విస్మరించాడని, ఒంటరి వారిని చేశాడని భావిస్తాం. అందుకే మన జీవిత గమనంలో అనుభవించే కష్టాల్లో ఆయన్ని ప్రశ్నిస్తాం, ఆయన ఉనికిని సందేహిస్తాం. బహుశా వచ్చిన కోవిడ్-19 ప్రస్తుతం ప్రపంచంలో యుద్ధ వాతావరణం, హింసాకాండ ఇవన్నీ చూస్తే దేవుని ప్రశ్నించుతూ ఉంటాం. కానీ నేటి సువార్త ద్వారా నేను మీలోనే ఉన్నాను, మీరు ఒంటరి వారు కాదు అని ప్రభు అభయమిస్తూ ఉన్నాడు. ఆయన సందేహించాడు. ఎల్లప్పుడూ విశ్వసిస్తూ ఆయన స్పర్శను, ఉనికిని మన జీవితాల్లో కనుగొందాం. ప్రియా స్నేహితులారా, మరి ఈనాడు ప్రభు మనతో ముచ్చటిస్తున్నటువంటి గొప్ప గొప్ప విషయాలు ఏమిటి అనగా, వారు అశాంతితో ఉన్నారు. ఎందుకనగా అప్పటి వరకు ప్రభు మాకు అనేక మేలులు చేస్తారు, అనేక అద్భుతాలు చేస్తారు, మమ్మలను ఏ అపాయము నుండి కూడా ఏ అపాయమమ్ము అంటుకోకుండా కాపాడుతారు అనేటువంటి గొప్ప భరోసాతో ప్రభు వారికి కనిపించారు. కానీ మరి ఈ కొద్ది రోజుల్లో మనం చదువుచున్నటువంటి వాక్యం ఏమనగా, ప్రభు మరణించటం మరి వారికి జీర్ణించుకోలేకపోయారు. మరి ప్రభు మూడవ నాడు లెగుస్తారు అని ముమ్మారు పలికినను వారికి ఏ విధంగా కూడా జ్ఞాపకం లేదు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ స్నేహితులారా, అనేక మార్లు బైబిల్ మనకు బోధిస్తూ ఉంది, భయపడకుము, భయపడకుము, నేను మీతో ఉన్నాను, నేనే ఆయనను, నేనే మార్గం, సత్యం, జీవం అని పలికినా కానీ భారము చే అలసొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండు అని ప్రభు ప్రేమతో పిలిచినను మనం ఏం చేస్తున్నామో ఒక్కసారి గమనించుకోవాలి. ఆ పిలుపును విన్న దైవ కార్యాలు కళ్ళారా చూస్తూ ఉన్న ఇజ్రాయేలు ప్రజల వలె, శిష్యుల వలె ప్రభుని విశ్వసించక అనేక అద్భుతాలు జరిగినను ఆయన యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకొనక మూర్ఖుల్లాగా ఉంటూ ఉన్నాం. ఆ సమయంలో ప్రభువుని చేయి పట్టుకుని నడిపించమని వేడుకుందాం. అవిశ్వాసంలో ఉన్నప్పుడు దృఢమైన విశ్వాసాన్ని, నమ్మకాన్ని, దైవ ప్రేమను దయచేయమని వేడుకుందాం. సకల ఆపదల నుండి శిష్యులను రక్షించిన దేవుడు మనల్ని కూడా మన అవిశ్వాసం నుండి రక్షించి దృఢమైన విశ్వాసము దయచేయుదురుగాక. పునరుత్థాన దీవెనలు మనపై నిండుగా మెండుగా కుమ్మరించుదురుగాక. పిత, పుత్ర, పవిత్ర.